దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 23. ఈరోజు వాక్య భాగము, ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనం. ఈ వచనము దేవుని స్వరమును గూర్చి వివరించుచున్నది. ఈ స్వరమును తేటగాను విశదముగాను వినుటకు నేర్చుకోవాలి అంటే మనము ఎడతెగక ప్రార్థన చేయవలెను. ఈ స్వరమును వినుట ద్వారా మన ప్రశ్నలకు జవాబులు దొరుకును, మన సమస్యలు పరిష్కారమగును. దేవుని స్వరమును వినుటకు ఓపిక, విశ్వాసము అవసరము. మన దేవుడు మాట్లాడు దేవుడు. అయినను చాలా కొద్దిమంది విశ్వాసులు మాత్రమే ఆయన స్వరమును అనుదినం వినుటకు నేర్చుకుని ఉన్నారు. 29వ కీర్తనలో దేవుని స్వరమెంత బలమైనదో చూచున్నాము. యెహోవా స్వరము బలమైనది. కీర్తన 29:4 వచనం. యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును. కీర్తన 29:5 వచనం. యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. కీర్తన 29:8 వచనం. ఈ వచనములు నీ జీవితమునకును నా జీవితమునకును అందుబాటులో ఉన్న దేవుని స్వరము యొక్క శక్తిని సూచించును. రాసులు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 38 నుండి 46 వరకున్న వచనముల్లో ఏలియా దేవుని శక్తిలోని గొప్పతనమును చూచెను. కానీ 19వ అధ్యాయం 4వ వచనములో నిరుత్సాహపడి మరణమును కోరుచున్నాడు. ఏదో ఒక సమయములో మనమందరము నిరుత్సాహపడెదము, కృంగిపోయేదము. మన భారములు మనకధికమై అనేకసార్లు ఏలియా వలె నిరుత్సాహపడెదము. కానీ 19వ అధ్యాయం 12వ వచనములో ఏలియా మెల్లని నిమ్మలమైన దేవుని స్వరమును వినెను. వెంటనే ఆయన భారము తొలగిపోయెను. మరణించవలనను కోరిక లేకుండా పోయెను. అనుమానములన్నీ ఎగిరిపోయెను.
దేవుని మార్గములు మానవుని మార్గములు వంటివి కావను రహస్యమును ఏలియా నేర్చుకొనెను. ఈ రహస్యమును నీవు నేర్చుకొనిన ఎడల ఎటువంటి సమస్యలోనైనను విజయవంతుడువు కాగలవు. ఆయన స్వరమును విని ఆయన మార్గమును కనుగొనుటకు మనము నేర్చుకొనవలెను. Praise the Lord.